Hi, welcome back to my class. ఈరోజు విపత్తు నిర్వహణ దశల గురించి తెలుసుకుందాం. విపత్తు నిర్వహణ దశలు అంటే, విపత్తు పూర్వ నిర్వహణ అంటే విపత్తు రాకముందు చేపట్టే చర్యలన్నీ దీనిలో భాగం. ఇప్పుడు విపత్తు రాకముందు చేపట్టే చర్యలు ఏమేమి ఉంటాయంటే ఉపశమనం, సందిగ్ధత, నిర్మూలన వీటిని అంటారు. ఉపశమనం, సందిగ్ధత, నిర్మూలన. ఇప్పుడు ఉపశమనం గురించి తెలుసుకుందాం. ఉపశమన చర్యలు విపత్తు రాకముందు అలాగే విపత్తు సంభవించే ప్రాంతాలను గుర్తించి, ఉపశమన చర్యలు అంటే విపత్తు రాకముందు విపత్తు సంభవించే ప్రాంతాలను ముందుగానే గుర్తించి ఒకవేళ భవిష్యత్తులో విపత్తు రాకుండా చేపట్టే చర్యలు ఉపశమన చర్యలు అంటారు. విపత్తు రాకముందు ఒకవేళ విపత్తు సంభవించే ప్రాంతాలను గుర్తించి భవిష్యత్తులో విపత్తులు రాకుండా చేపట్టే చర్యలను ఉపశమన చర్యలు అంటారు. ఈ ఉపశమన చర్యల వలన విపత్తు వచ్చినప్పుడు నష్టాన్ని తగ్గించవచ్చు. ఉపశమన చర్యలు అంటే ఎగ్జాంపుల్, ఋతుపవనాలకు ముందు నదులు, కాలువలు, చెరువులలో లోతును పెంచడం వలన విపత్తులు అనేవి కొంతవరకు తగ్గించవచ్చు. రెండోది సందిగ్ధత. సందిగ్ధత అంటే విపత్తు పూర్వ నిర్వహణలో ఇది ప్రధానమైనది. సందిగ్ధతలో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించడం, రవాణా వ్యవస్థను, టెలికమ్యూనికేషన్ కలిగి ఉండడం. సందిగ్ధత అంటే ఇది ప్రజలకు అవగాహన కల్పించాలి, కల్పించడం, అలాగే రవాణా వ్యవస్థ అంటే రవాణా వ్యవస్థను నిర్మించుకోవడం మరియు టెలికమ్యూనికేషన్ కలిగి ఉండడం. ఇవన్నీ ఎందులో భాగం అంటే సందిగ్ధతలో భాగం. ప్రజల అవగాహన కల్పించడం ఎందులో భాగం అని క్వశ్చన్ అడుగుతాడు, అంటే సందిగ్ధతలో భాగం. రవాణా వ్యవస్థ మరియు రవాణాను నిర్మించుకోవడం, టెలికమ్యూనికేషన్ ఎందులో భాగం అని అడిగి ఉపశమనలో భాగమా సందిగ్ధతలో భాగమా అని అడుగుతాడు. ఇది వచ్చేసి సందిగ్ధతలో భాగం. విపత్తు నిర్వహణ అంటే విపత్తు సంభవించిన వెంటనే చేపట్టే కార్యక్రమాలన్నిటినీ విపత్తు స్పందన అంటారు. విపత్తు వచ్చిన తర్వాత వెంటనే చేపట్టే కార్యక్రమాలన్నింటినీ విపత్తు స్పందన అంటారు. ఇవి ఎందులో భాగం అంటే విపత్తు నిర్వహణలో భాగం, సందిగ్ధతలో భాగం కాదు. విపత్తు అనంతర నిర్వహణ చర్యలు అంటే నిర్వహణ విపత్తు అనంతరం విపత్తు వచ్చిన పోయిన తర్వాత చేసే నిర్వహణ, పోస్ట్ డిసాస్టర్ మేనేజ్మెంట్. విపత్తు సంభవించిన తర్వాత రికవరీ అవ్వడానికి చేపట్టే చర్యలు అన్నీ దీనిలో భాగం. ఆ చర్యలు ఏంటి అంటే అంటే రికవరీ కావడానికి చేపట్టే చర్యలు ఏంటి ఏంటి అంటే ఫుడ్ సప్లై, మెడిసిన్ సప్లై అందుబాటులో ఉంచడం, అలాగే పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం. ఇక్కడ క్వశ్చన్ ఎట్లా అడుగుతాడంటే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, ఫుడ్ సప్లై, మెడిసిన్ అందుబాటులో ఉంచడం అనేది ఎందులో భాగం అని అడుగుతాడు. అంటే ఎందులో భాగం అంటే విపత్తు నిర్వహణలో భాగంగా వీటిని ఏర్పాటు చేస్తారు. విపత్తు అనంతర నిర్వహణలో భాగంగా ఫుడ్ సప్లై, మెడిసిన్ అందుబాటులో ఉంచడం, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం అన్ని ఏర్పాటు చేస్తారు.